వీడియోలో కనబడుతున్న మిరప మొక్కలు నాటుకొని ఈ రోజుతో మనమైతే 12 రోజులు అవుతుందండి. అయితే ప్రజెంట్ ఈ మిరప తోటలలో చూసుకున్నట్లయితే వచ్చే ఇగురు మొత్తం కూడా ముడతగా వస్తుంది. అక్కడక్కడ ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు సిమ్టమ్స్ కూడా కనబడుతున్నాయి. అంతేకాదండి, ఆకుల పైన మచ్చలు, ఆకులు మొత్తం కూడా ఎల్లో రంగులోకి మారిపోతూ ఉన్నాయి. అయితే ఇలాంటి సమస్యలు వచ్చేసి మా యొక్క ఈ మిరప తోటలో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేనైతే ఈ రెండింటి కాంబినేషన్లో నేనైతే స్ప్రే చేశాను. నాకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. అది కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి Ethion 40% మరియు cypermethrin 5% అండి. ఇది వచ్చేసి ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు, అలాగే ఏవైనా ఈ రసం పీల్చే పురుగుల సమస్యలు కనుక ఉన్నట్లయితే వాటి యొక్క నివారణ కోసం ఇది పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఆకుమచ్చ, అలాగే ఆకులు మొత్తం కూడా ఎల్లో రంగులోకి మారిపోతున్నాయి కదా, వాటి యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి మాంకో జబ్బు మరియు ఈ కార్బండిజం అండి. ఇది వచ్చేసి వీటి యొక్క ఈ నివారణ కోసం ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ సమయంలో ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ దశలో ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అలాగే కొద్దిమంది రైతన్నలు వచ్చేసి Ethion ఈ సైపర్మెత్రిన్తో పాటే ఈ మట్టి సల్ఫర్ కూడా మిక్స్ చేసుకొని స్ప్రే చేస్తున్నారు. అలాగే కొద్దిమంది రైతన్నలు వచ్చేసి మోనో మరియు ఇమిడాక్లోప్రిడ్ ఈ కాంబినేషన్లో కూడా స్ప్రే చేస్తున్నారు. మరి మీరు ఎలాంటి కాంబినేషన్లో స్ప్రే చేస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.